ఈరోజే ఎంతో పవిత్రమైన భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. పరమ భాగవోత్తముడైన భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలమైన శుద్ధ అష్టమి నాడు అంపశయ్యపై నుండి శ్రీకృష్ణ పరమాత్మలో లీనమై తరించాడు. భీష్ముడు కురుక్షేత్రంలో తనువు చాలించే సమయంలో ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పరమ పవిత్రమైన తిథి ఈ ఏకాదశి. మరి ఎంతో విశేషమైన ఈ భీష్మ ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల దరిద్రం తొలగి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. భీష్మ ఏకాదశి రోజున భీష్ముడికి తర్పణం చేసి శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని మన పెద్దలు చెబుతారు. ఒక్క భీష్మ ఏకాదశి రోజు మాత్రమే కాదు, ఏ మాసంలో వచ్చిన ఏకాదశికైనా ఆచరించవలసిన విధి విధానాలు ఒక్కటే. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని పిలుస్తారు. ఎందుకు అంటే ఈరోజు ఏ కార్యాన్ని తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఇంద్రుడు ఈరోజు రాక్షసులపై యుద్ధానికి వెళ్ళి పరమాత్మ కృపతో విజయాన్ని పొందాడు. ఇలా మహానుభావులు ఎందరో ఈరోజు తమ పనులను మొదలుపెట్టి విజయాన్ని సాధించారు. కాబట్టి దీన్ని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజు భీష్ముణ్ణి ఆరాధించి వ్రతాన్ని ఆచరించి పరమాత్మ కృపను పొందితే మనం ప్రారంభించే ప్రతి పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. భీష్మ పితామహుడు మాఘమాసం శుక్ల అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్యభగవానుడు నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన ప్రాణవాయువును ఆపుకుని పరమాత్మలో ఐక్యమైన ఆదర్శమైన పుణ్యపురుషుడు. అలాంటి మహాభక్తుని జ్ఞాపకార్థం శ్రీకృష్ణ పరమాత్మ భీష్మాచార్యుల వారి పేరిట వరంగా ఒక ఏకాదశిని కేటాయించి దానికి భీష్మ ఏకాదశి అనే పేరు పెట్టారు. భీష్మాచార్యుల వారు విష్ణు సహస్రనామాలను చదువుతూ పరమాత్మలో కలిసిపోయిన ఈరోజే ఈ చిన్న మంత్రాన్ని మూడుసార్లు చదివితే చాలు, విష్ణు సహస్రనామాలు చదివిన ఫలితంతో పాటు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అన్నీ శుభాలే జరుగుతాయి. మరి ఆ మంత్రం ఏంటి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని భీష్మ ఏకాదశి రోజు మూడుసార్లు చదివితే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.
భీష్మ ఏకాదశి రోజు మీ ఇంట్లో ప్రత్యేకమైన విధి విధానాలతో పూజ చేస్తే ఎంతో మంచిది. ఏకాదశి పూజ చేయాలి అనుకునేవారు ముందు రోజు అంటే దశమి రోజు సాయంత్రం అల్పాహారం తీసుకోవాలి. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని, పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. మీ పూజాగదిలో లక్ష్మీనారాయణల ఫోటోకి పువ్వులను అందంగా అలంకరించాలి. గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ప్రమిదల్లో లేదా కుందుల్లో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులను విడివిడిగా వేసి దీపారాధన చెయ్యాలి. ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతో అయినా దీపారాధన చేయవచ్చు. పచ్చకర్పూరంతో శ్రీ మహావిష్ణువుకు హారతినివ్వాలి. ఇలా ప్రత్యేకంగా పూజ చేసి ఆవు పాలలో చక్కెర కలిపి నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. అంతా పూర్తయిన తర్వాత ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా ఇంట్లోని వారంతా స్వీకరించాలి. ఈ విధంగా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వలన ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు. మీ ధనాదాయం పెరుగుతుంది. ఈరోజు అంటే భీష్మ ఏకాదశి రోజు ఎవరైనా సరే శ్రీకృష్ణునికి వక్కలతో పూజ చేసి ఆ వక్కలను పూజ పూర్తయిన తర్వాత ఏదైనా చెట్టు మొదట్లో వేయడం వలన ధనలాభం కలుగుతుంది. ఈ భీష్మ ఏకాదశి ఎంతో శక్తివంతమైనదని బ్రహ్మ నారదుడికి ఒక సందర్భంలో చెబుతాడు. ఈరోజు ఉదయం నదిలో కానీ సెలయేటిలో కాని స్నానాన్ని ఆచరించి పితృదేవతలకు తర్పణాలు సమర్పించి మౌనం పాటించి శ్రీహరిని పూజించాలి. ఆయనను పంచామృతాలతో అభిషేకించి పరమాన్నం నివేదించాలి. ఏకాదశి రోజు రాత్రి నేల మీద పడుకోవాలి. ఇలా భీష్మ ఏకాదశి రోజు నుండి ఐదు రోజులు లక్ష్మీనారాయణలను పూజించాలి. రెండవ రోజు బిల్వపత్రంతో పూజించి గోమూత్రమును తీసుకోవాలి. మూడవ రోజు గుంట గలగర ఆకుతో స్వామిని పూజించి పాలు తీసుకోవాలి. నాలుగవ రోజు గన్నేరు పూలతో శ్రీహరిని పూజించి పెరుగును తీసుకోవాలి. ఇక ఐదవ రోజు అంటే మాఘ పౌర్ణమి రోజు హోమాన్ని ఆచరించి యమధర్మరాజు యొక్క విగ్రహాన్ని ఇనుముతో తయారు చేయించి దానిని నువ్వులతో కలిపి ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేయాలి. తరువాత బ్రాహ్మణ సంతర్పణం ఆచరించి పంచగవ్యం స్వీకరించి రాత్రికి భోజనం చేయాలి. నాలుగు రోజులు ఉపవాసం ఉండలేని వారు శాకాహారం తీసుకోవచ్చు. ఈ వ్రతాన్ని భీష్మ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఐదు రోజులు ఆచరిస్తారు. ఇక భీష్మ ఏకాదశి రోజు పుత్రులు లేనివారు పుత్రవ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుంది.
శ్రీకృష్ణుడు అంపశయ్య మీద ఉన్న భీష్ముడితో ఇలా పలుకుతాడు. భీష్మాచార్య, నీవు ధన్యుడవు, ధర్మాన్ని గెలిపించావు. కార్తీక ఏకాదశి రోజు నీవు జలాన్ని కోరగా అర్జునుడు బాణం వదిలి పాతాళగంగను తెచ్చాడు. ఆ జలంతో నీ అంగములు నేటి వరకు పరితృష్టములు అయ్యాయి. కాబట్టి పౌర్ణమి వరకు, అంటే ఏకాదశి నుండి పౌర్ణమి వరకు సకల జనులు నీకు తర్పణమిస్తారు అని పలుకుతాడు. అలాగే భీష్ముడు తన పంచప్రాణాల్లో ఐదవ ప్రాణాన్ని విడిచింది ఈరోజే. కాబట్టి ఈరోజే భీష్ముడు నిర్యాణం పొందిన దినమని కూడా భావిస్తూ ఉంటారు. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉదయం సాయంత్రం స్నానం చేసే సమయంలో ఐదు తులసి ఆకులు ఆ నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఈ విధంగా స్నానం చేస్తే చాలు, సకల వ్యాధులు హరించుకుపోతాయి, చర్మ వ్యాధులు తొలగిపోతాయి, దేహం పరిశుద్ధమవుతుంది, శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఈ ఏకాదశి రోజున అంటే భీష్మ ఏకాదశి రోజున మహావిష్ణువు యొక్క ఉపేంద్ర రూపాన్ని పూజిస్తారు. ఈరోజు ఉపవాసం ఉండి పూజలు చేయడంతో పాటు బ్రాహ్మణులకు అన్నదానం చేయడం వలన భూత ప్రేత పిశాచాల నుండి విముక్తి పొందుతారని ఒక నమ్మకం. కాబట్టి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అనుకునేవారు ముందు రోజు అంటే దశమి రోజు సాయంత్రం అల్పాహారం తీసుకోవాలి. ఏకాదశి రోజు స్నానం చేసి స్వామికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి తరువాత ఆ రోజంతా ఉపవాసాన్ని పాటించాలి. పండ్లు, పాల పదార్థాలు తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ ఏకాదశి రోజు సాయంత్రం శ్రీహరిని ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. వీలైతే ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ద్వాదశి గడియలు ముగిసేలోగా స్వామిని పూజించి నైవేద్యం సమర్పించి పారణ చేయాలి. అంటే పూజ పూర్తయిన తర్వాత ఎవరైనా ఒక సద్బ్రాహ్మణుడికి భోజనం పెట్టి పూజ చేసిన వారు భోజనం చేయాలి. దీనినే పారణ అంటారు. ఈ పారణ చేస్తేనే ఏకాదశి వ్రతం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ మంత్రాన్ని పఠించడం వలన మీకు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.